तो काय करा सकतो మద్దిమడుగు ఆంజనేయ స్వామి రెండు లక్షల యాభై నాలుగు వేల తమలపాకులు, యాభై నాలుగు వేల స రెండు లక్షల యాభై నాలుగు వేల సకల పుష్పాలు, మొగులిపు బందిపూ తప్ప
హ్మ్. హ్మ్. సకల పు- పుష్పాలకు జమ్మి పర్ మళతుకు పుష్పాలు ఏక్ మొగలి పువ్వు బంతి పూలు తప్ప పూజకు పనికిరాని పూలు.
సే సే పడదు, సే సే పుష్పాలు బందిపూ తప్ప పూలు పూజ పనికిరాని పూలు, మిగతా సే పుష్పాలు.
ఆ.
పద్నాలుగు వందల ఓడలతోటి స్వామికి దండం ఉంటుంది.
పద్నాలుగు వందల వడలు.
ఓడలు, వడమాలలు, అది కాంచీపురం పట్టుబట్టలు, పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చెమ్మెలిక తేనె, సిరిపురం నుంచి సింధూరం తెప్పిస్తా స్వామి స్వామికి.
ఆ. ఆ. ఉమ్. పంచామృతాలు. ఉమ్. అవ్వ ఆ.
తమిళనాడు పూలదండ ఇది స్వామికి.
ఉమ్.
ఇవన్నీ అయిపోయినాక స్వామికి పదకొండు రకాల సృష్టిలో వచ్చినది ప్రసాదంతో పాటు మనం స్వయం పాకంతో తయారు చేసిన ప్రసాదాలు, ఈ రెండు కలిసి పదకొండు రకాల ప్రసాదాలు స్వామికి ఉంటుంది.
ఉమ్. కాదు స్వామి, పుష్పాలు, ఆ, అభిషేకము, ప్రసాదాలు, బట్టలు, పట్టుబట్టలు ఎస్సే వెతానే అప్పుడు.
బట్టలు, పట్టుబట్టలు.